ఒక గురువు గారు ఒక అరణ్యంలో ఒక ఆశ్రమం కట్టుకుని శిష్యులందరికీ మంత్రోపదేశం చేస్తుండేవారట. రోజు శిష్యులు రావడం, మంత్రోపదేశం పొందడం, వెడుతుండడం, అక్కడ మేకలు కాసుకుని ఆయన ఒక ఆయన చూస్తుండేవాడు. చూసి ఓ రోజున గురువు గారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు గురువుగారు నాకు కూడా మంత్రోపదేశం చేయండి అన్నాడు. నీకు మంత్రోపదేశం అంటే ఎలా చేయడం రా, చెయ్యనంటే పాపం వీడు చిన్నబుచ్చుకుంటాడని స్వామివారు అన్నారు. ఒరే ఏం చేస్తావురా నువ్వు అసలు ఈ అడవికి వచ్చి ఏం చేస్తావు అన్నారు. ఏం చేస్తానండి, వచ్చేటప్పుడు ఉట్టి తెచ్చుకుంటాను, మేకలు నట్టుకొస్తాను, వచ్చి అక్కడ కూర్చుంటాను, కూర్చుని వెంటనే చల్ది మూట విప్పుతాను, చద్దన్నం తింటాను, మంచినీళ్ళు తాగుతాను. మధ్యాహ్నం మళ్ళీ దాని కింద ఇంకో పాత్ర ఉంటుంది, అది విప్పుతాను, అందులో ఆవకాయ పెచ్చవి ఉంటే ఆ అన్నం తింటాను. సాయంకాలం మేకలు తోలుకుని ఇంటికి వెళ్ళిపోతాను అన్నాడు. వీడికి ఏ మంత్రం చెప్పాలరా అనుకుని ఇవ్వనంటే పాపం చిన్నబుచ్చుకుంటాడని ఆయన అన్నారు. నువ్వు ఓ పని చేయరా, రోజు మేకల్ని తోలుకుని వస్తున్న దగ్గర నుంచి ఒక మంత్రం చెప్పుకుంటూ ఉండు మనసులో, ఇది ఎవ్వరికి చెప్పకు నేను చెప్పానని, బొల్లిగద్దెనెక్కినట్టి నల్లనయ్యా నాతో పాటు చలిదన్నం తిని పోవాయా అంటుండరా అన్నారు. ఎవడిది మహామంత్రం అనుకున్నాడు. వాడికి గురువు మీద నిష్ట, మంత్రం మీద నిష్ట అంతే వాడికి తెలుసున్నది. అందుకని పాపం వాడి ఇంట్లో బయలుదేరిన దగ్గర నుంచి బొల్లిగద్దనెక్కినట్టి నల్లనయ్యా నాతో పాటు చలిదన్నం తిని పోవాయా అంటూ వచ్చేవాడు. వచ్చి గురువు గారు చెప్పిన తర్వాత జరగకుండా ఉంటుందా, అంతమందికి అవుతున్న దర్శనం నాకు అవదు, వాళ్ళందరూ పొందుతున్నారు కదా మంత్రాన్ని అని ఆ చద్ది మూట విప్పి దిక్కులన్నింటి వంక చూస్తూ ఓ బొల్లిగద్దనెక్కినట్టి నల్లనయా వచ్చి చలిదన్నం తిని పోవాయా అంటుండేవాడు. వీడి ఆర్తి చూశారు పరమాత్మ. అయ్యో పాపం వీడు నిజంగా నేను వస్తానని ఇంత తాపత్రయపడుతున్నారని గభాలన గరుత్మంతుడిని ఎక్కి దిగిపోయారు. దిగిపోయి పెట్రా అన్నారు ఎదురుగుండా ఆయనతో పాటు కూర్చున్నారు. ఎన్ని సందర్భాల్లోనూ జరిగాయండి నిజంగా అలా మహాపురుషుల దగ్గర. కూర్చుని ఇద్దరూ కలిసి ఆ చద్దన్నం ఆయనకి పెట్టాడు, ఆ చద్దన్నం ఈయన తిన్నాడు. అయిపోయింది చద్దన్నం, నువ్వు వెళ్ళన్నాడు. ఇంకా వాళ్ళకి ఏం తెలుసు వాళ్ళ స్థాయి వాళ్ళది. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే, శివానంద లహరిలో తిన్నడి భక్తి. అందుకని ఆయన వెళ్ళిపోతుండేవాడు. మళ్ళీ మధ్యాహ్నం అయ్యేటప్పటికి ఓ బొల్లిగా తనెక్కినట్టు నల్లనాయా వచ్చి చల్లన్నం తిని పోవాయా, మళ్ళీ వచ్చేవాడు, మళ్ళీ తిని వెళ్ళిపోతుండేవాడు. అయిపోయింది సాయంకాలం మేకనెక్కి వెళ్ళిపోతుండే, మేకలు నట్టుకుని వెళ్ళిపోతుండేవాడు. కొన్నాళ్ళు పోయిన తర్వాత గురువుగారికి కనబడ్డాడు ఆయన. ఎందుకో అటు ఎడితే ఏమిట్రా వీడు ఇంత సంతోషంగా ఉన్నాడు అనుకుని గురువుగారు పిలిచి అడిగారు, ఎహరా నీకు మంత్రం ఇచ్చాను కదా చేస్తున్నావా అన్నారు. చెయ్యడం ఏమిటి బాబాయ్, ఆ రోజు వస్తుంటే స్వామివారు వచ్చి శుభ్రంగా నాతో పాటు చద్దన్నం తింటున్నారు అన్నాడు. ఏమిటి రోయ్ నీ దుస్సాధ్యం కోలా స్వామివారు రావడం ఏమిటి, నీతో చద్దన్నం తినడం ఏమిట్రా అన్నారు. బాబాయ్ మీరు చెప్పాక లోటా, మీరు ఇచ్చిన మంత్రమా మజాకాయా, వచ్చేస్తున్నారండి, లేకపోతే ఉట్టినే వస్తున్నారా మీ దగ్గరికి ఇంతమంది మంత్రాన్ని